గురువే సర్వలోకానాం బిసజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో ఎనభై ఆరవ కందార్థమును గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, ఎరుకోద్భవమెట్లన్నను సరిలంభగునారికేల సలిలము భంగిన్ ఎరుకెట్లు బోవు నన్నను కరిమృంగిన వెలగ పండో కరణీగా నెరుగు తిరిగి రాని కరణింకోటెరుగు పరిపూర్ణమున్నది ఎరుకాత నిరిగితే ఎరుకే మృగ్గును భస్మాసురుడు మృగ్గిన నాటి కరణీగా నెరుగు తిరిగి రాని కరణింకోటెరుగు అని చెప్తున్నాడు. అంటే అక్కడ శిష్య ప్రశ్నావళి లోపట ఎరుకోద్భవమెందు అని శిష్యుడు అడిగినాడు కదా. ఎరుక ఎట్లా ఉద్భవించిందయ్యా, ఆ ఎరుకోద్భవం ఎందు ఎట్లా పుట్టింది అది అని అడిగినాడు కదా. దానికి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువులు ఈ కందార్థంలో చెలివిస్తున్నాడు. ఎరుకోద్భవం ఎట్లా అన్నను, ఆ ఎరుకోద్భవము ఎట్లనో అది ఎట్లా ఉత్పత్తి అయిందో దానిని నీకు వివరిస్తాను, వివరంగా తెలుసుకోమని ఇక్కడ మనకు వివరిస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువర్యులు. ఆ ఎరుకోద్భవం ఎట్లు, ఆ దానికి ఉత్పత్తి ఎట్లా అయింది అనేటువంటి దానిని మనకి ఇక్కడ ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. ఎరుకోద్భవమెట్లన్నను సలిలంబగు నారికేల సలిలము భంగిన్ ఆ ఎరక ఎట్లా ఉత్పత్తి అయింది అని అంటే ఇప్పుడు ఇది నారికేల సలిలము భంగిన్ అంటాడు. నారికేల ఫలము అది ఎలా వచ్చింది? నారికేల ఫలము లోపట అంటే నీళ్లు ఉన్నవి కదా, ఆ నారికేలం అనేటువంటి ఒక కొబ్బరికాయలో నీళ్లు ఎలా వచ్చినవి? అలాగనే వచ్చింది అంటున్నాడు ఇక్కడ. అంటే ఎలా వచ్చినవి అని అనుకున్నప్పుడు ఈ కొబ్బరి చెట్లని మనము సముద్రపు తీరం లోపట దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల లోపట ఈ కొబ్బరి చెట్లు ఎక్కువ మనకు కనబడుతుంటాయి. అంటే ఆ సముద్రపు నీరు అదంతా కూడా అది లోన ఉన్నటువంటి నీరు దట్టంగా ఉండడం వలన అక్కడ చెట్లు బాగా మనకు వనాలు వనాలు కనబ కన పెరిగి కనబడతాయి, వనాలుగా అరటి తోటలు అనేటువంటివి. కాబట్టి ఇవి కొబ్బరి తోటలు అనేటువంటివి అవి ఎక్కడ బాగా, ఎందుకంటే అవి బాగా ఎత్తు పెరుగుతాయి కాబట్టి అవి తాడు చెట్లు ఇవి ఉంటాయి కదా, మామూలు మోస్తారుగా ఉండే అవి తా చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి అవి మరి ఆ యొక్క ఆ సముద్రపు తీర దట్టమైనటువంటి ఆ యొక్క సముద్రపు నీరు ఎంతవరకు అయితే ఉంటుందో ఆ నీటి భాగం లోపల అది ఆ వృక్షాలు బాగా పెరిగి ఉంటాయి. మరి అన్నప్పుడు ఆ యొక్క నీరు సముద్రపు ఉప్పు నీరు ఏదైతే ఉన్నదో ఆ రస పదార్థం అనేటువంటిది మరి ఆ చెట్టు ఆ కొబ్బరికాయ అనేటువంటిది అది ఆ ఫలం నుంచి వచ్చినటువంటిది కదా. ఈ కొబ్బరి నుంచి వచ్చినటువంటి చెట్టు వృక్షం ఏదైతే ఉన్నదో అది వృక్షం అంతా కూడా మరి ఆ సముద్రపు నీరే ఉంటుంది కదా ఇక్కడ, అంటే దాని ఏరు లోపల నీరే ఉంటుంది. మరి ఆ యొక్క కొబ్బరి మరి ఆ చెట్టు లోపల కూడా నీరు కనబడుతుంది. మరి ఆ మట్టల లోపల కూడా అది పచ్చగా ఉంటాయి కాబట్టి ఎప్పుడు పచ్చగానే ఉంటాయి కాబట్టి మరి అవి ఆ రస పదార్థం అనేటువంటి నీరు దాని అంతా కూడా నిండి ఉంటుంది. చెట్టు ఆకులలో ఉంటుంది, మట్టలలో ఉంటుంది. చెట్టు అది పుష్పము పూస్తుంది కదా, కొబ్బరి చెట్టు పూసి పూత పూసినప్పుడు ఆ పూత లోపల కూడా ఆ నీరే ఉంటుంది. మరి ఆ నీరు అనేటువంటిది కొబ్బరికాయ లోపలికి అదే మళ్ళీ కొబ్బరికాయ లోపలికి అదే కొబ్బరికాయ మారుతుంది కాబట్టి దాని ఆవరణం ఏంటంటే కొబ్బరి అనేటువంటి పెంకు తయారవుతుంది కాబట్టి దాని లోపలనే ఇది వస్తుంది. ఎట్లా వచ్చింది ఇప్పుడు అని అంటే అది ఎక్కడ దీని అంటే సముద్రపు నీరే. కాబట్టి ఈ ఎరక అనేటువంటిది అంటిది ఎరక అందే ఇది ఉత్పత్తి అవుతుంది. ఎరక అనేటువంటిది అది ఆత్మస్వరూపమైనటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మ రసోపయంగా సర్వంతర్యామి ఉన్నాడు కదా అన్నిటి లోపల చెట్టు లోపల. ఎట్లా దీన్ని అంటే అది ఆదిలో ఉన్నాడు, మొదలులో ఉన్నాడు, అంతంలో కూడా. చెట్టు మొదల్లో తానే ఉన్న అది ఉన్నది నీరు, మరి మధ్యలో నీరే ఉంది, మరి పైన కొమ్మల లోపల నీరే ఉంది, ఆ నీరే కొబ్బరిలా కొబ్బరి లోపలికి వచ్చింది. కాబట్టి ఆ విధముగా ఎరక యందు ఎరకే ఉత్పత్తి అవుతుంది. కానీ మరి అది పరిపూర్ణ పరభయలందు ఉత్పత్తి అవుతుందా అంటే అది కాదు. దేని అందు అవుతుంది అంటే ఎరక అందే ఎరక ఉత్పత్తి అవుతుంది. ఏ విధంగా అంటే ఈ యొక్క ఈ ఉత్పత్తి క్రమం అనేటువంటిది ఇది స్పష్టంగా కొబ్బరి నీరు ఏ విధంగానైతే వచ్చిందో కాబట్టి ఆ విధంగానే ఇక్కడ ఎరక అనేటువంటిది అది ఉత్పత్తి అవుతుంది అని మనకి ఇక్కడ చెప్తున్నాడు. ఇంకేమన్నా ఇంకేమంటున్నాడు ఇక్కడ? ఎరుక ఎరుకెట్లు ఓవు నన్నను కరిమృంగిన వెలుగ పండు కరినీగా నిరుగు. ఆ ఎరక ఎలా పోతుంది మరి ఇక్కడ అంటే దీనికి మనకు కరిమృంగిన వెలుగ పండు కరణిగ నెరుగు అంటున్నాడు. కరిమిరింగిన వెలగ పండు అంటే మనకు వెలగ పండ్లని తీసుకుపోయి ఎలక పండ్లు అనేటువంటివి తీసుకుపోయి ఒకవేళ ఏనుగు ముందట వేసినట్లయితే అది గబగబ గబా మింగుతుంది అన్నిటినీ. మరి మింగినటువంటి ఆ కాయలని మళ్ళీ అది మల విసర్జన ద్వారా కాయ కాయ మళ్ళీ వస్తుంది. అంటే ఒకవేళ కాయ అది మరి చూడు చూడనటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఆ బాట పండు పోయేటువంటి వాళ్ళు ఈ ఎలుక పండు విసర్జించినటువంటి కాయ కాయ లెక్కనే ఉంటుంది కదా, మరి ఆ కాయను కొట్టుకొని తిందాం గుజ్జు అని చెప్పిపోతే వల్ల దాన్ని పలుగొ పలుగొట్టుకున్నట్లయితే అందులో ఏమీ ఉండదు. ఏమైంది మరి ఆ గుజ్జు అంటే ఆ యొక్క ఏనుగు యొక్క ఆ నాభిస్థానము యందు మరి ఆ నాభిస్థానము యందు అది ఆ వేడికి దానిలో ఉన్నటువంటి యొక్క గుజ్జు అంతా కూడా అది రసాహార పదార్థంగా దానికి వెళ్ళింది. అంటే దాని నాభి అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ నాభి స్థానం యందు బాగా అంటే మహా వేడి అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ వేడితో అది ఆ యొక్క దాని యొక్క గుజ్జు అనేటువంటిది రస పదార్థముగా మారి దాని లోపలికి వెళ్ళింది. మరి దాని లోపలికి వెళితే ఆ కాయ మరి తనకు మళ్ళీ తా అది ఉన్నది ఉన్నట్లు బయటకు వచ్చేసింది కదా. మరి దాని లోపల గుజ్జు అది లోపల దానికి ఆహారం అయ్యి అది సప్తధాతువులుగా పరిణామం చెంది అది మళ్ళా పిల్ల రూపంగా మళ్ళీ బయటకు వస్తుంది కదా. అన్నప్పుడు ఈ ఎలుక పండు అనేటువంటిది దాని యొక్క గర్భము యందు అది ఆవిరి రూపమై సప్తధాతువులుగా పరిణామం చెంది మళ్ళీ ఏనుగు పిల్ల రూపముగా వస్తుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ ఏనుగు పిల్ల నుంచి మళ్ళీ టెంకాయ అనేటువంటిది సప్తధాతులలో మారి మళ్ళీ ఏనుగు పిల్లగా వచ్చినట్లు మరి ఈ కాలగర్భం అనేటువంటిది ఏనుగు అనేటువంటిది కాలగర్భం అనేటువంటిది. ఆ కాలగర్భంలోనికి వెళ్ళినటువంటి అంటే బ్రహ్మాండము లోపలికి వెళ్ళినటువంటి ఈ జీవుడు మళ్ళీ కర్మగర్భంలోనికి రావాల్సిందే. అంటే ఆ యొక్క ఏనుగు గర్భంలోనికి వెళ్ళినటువంటి వెలగ పండు అది పండు ఉత్తదే అది, కానీ దానిలో కూడా రసం ఏమైంది? జీవతత్వము. ఆ జీవతత్వం అనేటువంటిది మళ్ళా ఒక జీవస్వరూపముగా మళ్ళీ ఉపాధిని పొందింది.
కాబట్టి ఈ శరీరాన్ని అది ఉత్తదే కదా ఎలుకపండు, అది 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 గుదస్థానం నుండి వచ్చినటువంటిది, మల విసర్జన రూపంగా వచ్చినటువంటి వెలుగపండు ఉత్తదే కదా. కాబట్టి ఈ శరీరము ఉత్తది ఉత్తదే, కానీ శరీరంలో ఉన్నటువంటి ఏ జీవుడైతే ఉన్నాడో వాడు మళ్ళీ అందుకొరకు కర్మ ఫలసారం ఒక్కటే కదులు మనతో చారు తరుమూర్తి త్రిభువన చక్రవర్తి కృష్ణ మందిర నిలయ శ్రీ కృష్ణ కృష్ణ అని మన గురువుగారు కృష్ణ శతకంలో రాయడం జరిగింది. ఆ కర్మ ఫలం ఏదైతే ఉన్నదో మరి ఆ ఫలం ఏమైంది ఇప్పుడు అంటే ఆ ఫలము అది మల పిల్లగా మార్పు ఏనుగులో చెందినట్లు కాలగర్భంలో పడినటువంటి ఈ బ్రహ్మాండంలో పడికి పోయినటువంటి మనము మళ్ళీ క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి అని అన్నాడు కదా కృష్ణుడు. మరి అక్కడ ఒక పుణ్యం నశించినా కానీ మళ్ళీ ఎక్కడికి రావాలంటే దాని నుంచి మళ్ళీ ఈ కర్మగర్భం అనేటువంటి మర్త్యలోకం అనేటువంటి భూగర్భం యందు మళ్ళీ అన్నరూపమై మళ్ళీ ఒక ఉపాధిని ధరించవలసిందే. కాబట్టి ఇది తిరిగి వచ్చే పద్ధతి. ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే ఇక్కడ కరిమిరింగిన వెలగపండు కరినేగా నిరుగు. ఇది కరిమిరింగిన వెలగపండు అనేటువంటిది, ఏనుగు అనేటువంటిది అది కాలగర్భము. కాల యొక్క ఏనుగు యందు ఆ వెలగపండు సప్తధాతులుగా మారి మళ్ళీ అట్లా పిల్ల అయితే అయిందో మరి ఈ మానవ జన్మనే మళ్ళీ వస్తుందా అంటే రాదు. కాలగర్భంలో పోయినటువంటి ఈ జీవుడు కర్మ ఫలానుసారం మళ్ళీ అక్కడి నుంచి మరి అది ఒక మూడు యానాలు చేసినాడు కదా, కర్మయానము, పితృయానము, దేవయానం అనేటువంటిది. అది కాలచక్రం అనేటువంటిది. ఆ కాలచక్రంలో తిరుగుతూ తిరుగుతూ సూర్యమండలం నుంచి చంద్రమండలం చంద్రమండలము చంద్రమండలం నుంచి మేఘమండలము, మేఘమండలం నుంచి వర్ష రూపేణ మళ్ళీ భూమండలానికి వచ్చి ఆ వర్షము ఏ మొక్కలోనికి అయితే వెళ్తుందో ఆ మొక్కగా మరి ఔషధులుగా అన్నముగా పరిణామం చెంది ఆ అన్నము ఏ ఉపాధి లోపటికి వెళితే ఆ ఉపాధిని వీడు ధర ధరించుతున్నాడు. కాబట్టి ఆ విధంగా మరి ఆ ఆత్మ అనేటువంటిది మళ్ళీ పరిణామం, ఉత్పత్తి పరిణామం అనేటువంటిది మళ్ళీ చెందుతుంది. కాబట్టి ఇది తిరిగి వచ్చే పద్ధతి. కాబట్టి తిరిగి రాని పద్ధతిని చెప్తాను విను ఇంకోటి అని మనకు చెప్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు. అంటే రెండు ఉపమానాలు ఇచ్చినాడు ఇక్కడ. ఎరుక ఎట్లా ఉత్పత్తి అయింది అనేటువంటిది కొబ్బరికాయ, అది ఎట్లా పోతుంది మళ్ళీ కాల కాలగర్భంలో ఒకటికి ఈ యొక్క ఉపాధి నుండి అనేటువంటిది ఒకటి. ఆ తిరిగి వచ్చే పద్ధతి మళ్ళీ ఒకటి, తిరిగి రాని పద్ధతి నీకు ఎరిగిస్తున్నాను విను అని చెప్పి మళ్ళీ మనకు చెప్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, తిరిగి రాని కరణింకోటెరుగు పరిపూర్ణమున్నది ఎరుక తానిరిగితే ఎరుకే మృగ్గును భస్మాసురుడు మృగ్గిన నాటి కరణిగా నెరుగు. తిరిగి రాని కరిణింకోటెరుగు.
అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఈ తిరిగి రాని పద్ధతి అనేటువంటిది పరిపూర్ణ పరభయలును ఒకవేళ దర్శించిన ఎరక గురుముఖత అది అక్కడనే నశిస్తుంది, లేకపోతుంది. ఈ శరీరము ఉండగానే, ఈ శరీరముతో ఉన్నప్పుడు ఈ లోపలనే బట్ట బయలున్న జరిగితే ఏ లోకమున నిలువకేగు, ఎరగకుంటే వచ్చునో ఎన్నా వచ్చి ఎచ్చి సచ్చునో ఎన్నా అని అన్నాడు కదా ఒకక్కడ. మళ్ళీ ఆ విధంగానే ఈ లోపలనంటే ఇప్పుడే ఈ నీవు ఉన్నప్పుడే, ఈ శరీరంతో ఉన్నప్పుడే ఆ యొక్క గురుమూర్తి పాదములు ఆశ్రయించి గురు కృపకు పాత్రుడవై గురుముఖత ఆ పరిపూర్ణమును ఎప్పుడైతే చూస్తున్నావో, చూసి దర్శించినావో ఈ ఎరుక అక్కడనే నశిస్తుంది. ఏ విధంగా అనంటే చెప్తున్నాడు ఇక్కడ, ఎరక మృ ఎరకే మృగ్గును భస్మాసురుడు మృగ్గిన నాటి. ఆ యొక్క భస్మాసురుడు ఆ మృగ్గినాడు కదా, ఎరక భస్మాసురుడు అనేటువంటి వాడు మరి భస్మం అయిపోయినాడు కదా. భస్మాసురుడు, భస్మ ప్లస్ అసురుడు అంటే రాక్షసుడు. ఆ రాక్షసుడు అనేటువంటి వాడు భస్మం అయిపోయినాడు కదా, భస్మాసురుడు అనేటువంటి దాని లోపట్నే అర్థం ఉంది మనకు. అంటే అసురుడు అనేటువంటి రాక్షసుడు అనేటువంటి అహం అనే ఎరక అది భస్మమైనటువంటి వాడు భస్మాసురుడు. కాబట్టి అతడు ఎట్లా భస్మం అయిపోయాడు మరి, ఆ ఎరక లేకుండా ఆ ఎరక అనే రాక్షసు ఎట్లా భస్మం అయిపోయింది అని అంటే ఇక్కడ మనకు తెలుసు కదా, ఈ మోహిని భస్మాసురుడు శివునికి భస్మాసురుడుకి శివుడు ఒక వరం ఇస్తాడు. అంటే ఆ వరం అంటే ఏంటిది అంటే ఆ వరము అతడు ఎవరి చేతుల ఎవరి నెత్తిలా చేయి పెడితే వాడు భస్మం అయిపోవాలనేటువంటిది. ఆ వరాన్ని ఆ భోళాశంకరుడు మరి తదాస్తు అంటాడు. తదాస్తు అనగానే అతడు తన ఇంటి దగ్గరికి రాగానే అల్లారు ముద్దుగా నన్ను రోజులు తపస్సు చేస్తున్నాడు కదా, ఆ తపస్సు చేసి పోయినటువంటి తండ్రిని చూడాలనేటువంటి అల్లారు ముద్దుతో వచ్చి అతని తొడలపై కూర్చుంటుంది బిడ్డ. కుమార్తెని నెమురుతూ నెమురుతూ అల్లారు ముద్దుగా అతని ఆమె నెత్తిలో చేపెట్టగానే ఆమె భస్మం అయిపోతుంది. అయ్యో అయ్యో లేక లేక పుట్టినటువంటి ఒక పుత్రికని భస్మం చేస్తారు కదా స్వామి, ఇది ఏమి అని చెప్పి ఆమె ఏడుస్తుండగా మళ్ళీ ఇతడు మరి వరం ఇచ్చింది ఎవరు? భస్మాసురుడు, మరి శివుడు కదా. కాబట్టి శివుడిని మళ్ళీ నా బిడ్డని లేపు అని చెప్పి పోతాను అని చెప్పి మళ్ళీ శివుని దగ్గరికి పోయి ఆరాధపడతాడు. అది నా వల్ల కాదు, పుట్టించేటువంటి వాడు బ్రహ్మ కాబట్టి నేను లయం చేసేటువంటి వాడిని కానీ పుట్టించేటువంటి వాడిని కాదు, ఆ ఉత్పత్తి కారకుడు బ్రహ్మ, నేను కాదు అని అంటే అట్లనా, నువ్వు కాకుంటే మరి నీ నెత్తిలో చేయి పెడతా అని అతని నెత్తిలో పెడితే అతడు కైలాసాన్ని వదిలి పారిపోతాడు కదా మరి భయానికి. ఎందుకంటే వాడి చేతితో నేను భస్మం అయిపోతానన్న సంగతి శివునికి తెలుసు కాబట్టి మరి ఉరికి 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 ఉరుకుతుంటే అతని ఎంబడి భస్మాసురుడు పడతాడు. అప్పుడు ఈ యొక్క విష్ణువు బ్రహ్మ ఏ విధంగానైనా ఇతన్ని శివుడిని రక్షించాలని శివుడు మోహిని రూపంలో వస్తాడు. అతడు దాక్కున్న తర్వాత అతను వెతుకుతుంటే ఈ మోహిని కనబడుతుంది కదా. ఆ మోహిని కనబడితే ఈ యొక్క భస్మాసురుడు అతడు వచ్చినటువంటి యొక్క ఆ యొక్క పనిని మర్చిపోతాడు. ఈమె అందరి చందాలను చూసి ఆమె మీద మోహం చెందుతాడు. చెంది ఆ మోహిని చూసుడుతోనే ఆ మోహిని కావాలని కోరుకుంటాడు కదా. కావాలంటే ఆమె అంటుంది, నా లెక్క నీవు ఉన్నట్లయితే నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని చెప్తుంది కదా. మరి చెప్తే సరే ఆ యొక్క నాట్య కళలు కూడా నాకు వచ్చు కాబట్టి నీ లెక్కనే నేను చేస్తానని చెప్పి నా లెక్క నువ్వు నాట్యం చేయమంటే చేస్తుంది కదా ఆమె. అంటే నాట్యం చేస్తే ఆమె ఆమె నెత్తిలో చేయి పెట్టుకుంటే ఇతడు కూడా నెత్తిలో చేయి పెట్టుకోగానే భస్మం అయిపోతాడు. అంటే ఇక్కడ మనకు దీని అర్థం ఏంది అని అంటే, ఇక్కడ ఈ మోహిని అనేటువంటిది మనము పరిపూర్ణముగా దర్శించవలే. అంటే మోహిని అంటే విష్ణుమూర్తి కదా. కాబట్టి ఇక్కడ అది చూడగా స్వప్నములో కరి సచ్చుని నిజమయ్యా అని ఒకడు అన్నాడు కదా. హరి అంటే అది సింహము, కరి అంటే ఏనుగు, దాన్ని చూడగానే చనిపోతుంది అని. ఇక్కడ హరి అంటే విష్ణువు, మరి కరి అనేటువంటి వాడు ఏనుగుతో ఏనుగు అనేటువంటి ఆహంతో కూడినటువంటి భస్మాసురుడు. కాబట్టి ఆ హరిని చూడగా ఏనుగు ఉంటుందా అంటే లేకపోతుంది. కానీ ఇక్కడ మరి ఈ హరి అంటే ఇక్కడ ఎవరు? మోహిని వై హరే కదా, విష్ణువే కదా. ఆ హరి అనేటువంటిది ఇక్కడ విష్ణు స్వరూపంలో ఉన్నటువంటి మోహిని, అది బట్టబయలు అని చెప్పి మనము తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఆ మోహినిలాగా నేను చూడాలి, మోహిని చూసినాడు కదా. ఎవరు చూసినాడు ఇక్కడ? భస్మాసురుడు చూసినాడు. చూసి ఆమె కావాలి అనేటువంటి ఆకాంక్షతో ఆమెని పొందాలనేటువంటి భావంతో దగ్గరికి పోయినాడు కదా. మరి పోతే అది నేను కావాలి అనుకుంటే అయినాడా అంటే దాన్ని ఆమెను చూడగానే ఇతడు ఆమె లెక్క ఆమెను పొందాలని ఆకాంక్షతో ఆమె ఇట్లా అనగానే మరి ఇతడు కూడా ఆమె ముందు ఆమె ముందు భస్మమైపోయినాడు కదా. కాబట్టి పరిపూర్ణముని పరిపూర్ణము నేను చూడాలని పోయినటువంటి ఎరుకనే అది నశిస్తుంది. కాబట్టి ఇక్కడ మనము ఈ యొక్క భయలు అనేటువంటిది గురుముఖత దర్శించినప్పుడు తానే లేకపోతుంది. ఇది తిరిగి రాని పద్ధతి. కాబట్టి తిరిగి రాని పద్ధతి ఏదైతే ఉన్నదో ఇది గురుముఖత విచారణ చేసినప్పుడు ఆ ఉన్న చోటనే, నీవున్న చోటనే ఆ నరము నారములు అంటే అవి నీళ్ళు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ విష్ణు అంటే ఆ విష్ణు అనేటువంటిది పరిపూర్ణమందు ఈ భస్మాసురుడు తనకు తానే మగ్గి నశించినట్లు ఆ పరిపూర్ణమును దర్శి గురుముఖత పరిపూర్ణము దర్శించినటువంటి తాను తనకు తానే లేకపోతుంది. లేకపోయిన తర్వాత ఈ లేనే లేకపోయిన తర్వాత మళ్ళీ జనన మరణం అనేటువంటి భ్రాంతి కూడా లేకపోతుంది. అది ఉంటే మళ్ళీ పుడుతుంది, కానీ అది లేనే లేదని ఇక్కడ గురుమూర్తి చూపెట్టినప్పుడు ఉన్న పరిపూర్ణముడు ఎప్పుడైతే దర్శించిందో ఈ ఎరక తనకు తానే భస్మాసురుని రీతి అది నశించిపోతుంది అని చెప్పి మనకి ఇక్కడ భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యులు మనకు ఈ కందార్థములో తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే భస్మాసురుని వలె లేకపోతుందో, ఈ ఎరుక అనేటువంటిది ఎప్పుడైతే లేకపోతుందో, జనన మరణ భ్రాంతి అనేటువంటిది లేక ఆ పరిపూర్ణ స్థితి కలిగిన స్థితి కలిగి ఉంటాడు. అలాంటి భావజ్ఞులే మనకు అశరీర సద్గురుమూర్తులు, అశరీర గురు సార్వభౌములు శ్రీకృష్ణ సద్గురు ప్ర ప్రభువర్యులు మనకు ఈ విధానాన్ని తెలియజేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.